కీళ్ళవాతం నొప్పులు ఇవి అసలు రావటానికి గల కారణాలు ఏంటి? And at the same time ఇవి తగ్గాలి అంటే ఎలాంటి మందులు వాడాలి? అండ్ అలానే లైఫ్ స్టైల్లో కూడా ఎటువంటి చేంజెస్ కావాలి?
కీళ్ళ నొప్పుల్లో ప్రధానంగా మోకాళ్ళ నొప్పులు. ఇంతకుముందు సీనియర్ సిటిజన్కి 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. ఇప్పుడు 35, 40కే వచ్చేస్తున్నాయి.
అవును.
దీనికి కారణం బరువు ఎక్కువగా ఉండటం. స్థూలకాయము, భారీకాయం వల్ల మోకాళ్ళలో ఉండే కీలు అరిగిపోతుంది. లోపలుండే గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు తగ్గిపోవటం వల్ల రాపిడి, ఒరిపిడి పెరిగి తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ బరువు అధికంగా ఉండటానికి ప్రధాన కారణం మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోవటము. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గినా TSH పెరిగినా థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేస్తుందని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు అవసరాన్ని బట్టి జీవితకాలం వాడవలసి ఉంటుంది. బరువు నియంత్రించకుండా మోకాళ్ళ నొప్పులు తగ్గటం అనేది చాలా కష్టం. దీంతోపాటు శరీరంలో కాల్షియము, విటమిన్ డి, మెగ్నీషియం లోపించినప్పుడు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వృద్ధులకు కాల్షియం లోపం అనేది ఉంటుంది, ఎముకల యొక్క పెళుసుదనం ఉంటుంది. ఆ విధంగా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు బరువు తగ్గకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ ప్రయోజనం ఉండదు.
ఫస్ట్ బరువు తగ్గాలి ముందు.
బరువు తగ్గాలి. బరువు తగ్గకుండా కొంతమంది లావుగా ఉండి బరువు తగ్గకుండా వెళ్ళిపోయి మోకీలు మార్పిడి చికిత్స, నీ జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకుంటారు. చేయించుకున్న ఫలితము శూన్యం. కనుక అన్నిటికీ కీలకం మోకాలు నొప్పి తగ్గాలంటే బరువు తగ్గాలి. దీనికి కొంతమంది విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్లు వాడుతున్నారు. పెయిన్ కిల్లర్లు వాడితే రెండు రకాల ప్రమాదం ఉంది.
ఎక్కువ అది కూడా చాలా ఎక్కువ.
ఒకటి, మనకు తెలవకుండానే నిశ్శబ్దంగా మూత్రపిండాలు పాడైపోతాయి. పాడైపోతే మనకి ఎలా తెలుస్తుంది? రక్తంలో క్రియాటినిన్ అనే పరీక్ష చేస్తే సాధారణంగా 1.2 కంటే తక్కువ ఉండవలసిన క్రియాటినిన్ పెరిగిపోతుంది. రెండోది, ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడితే జీర్ణాశయంలో సున్నితమైన పొర దెబ్బతిని పేగుపూత, పేగు రాపిడి, పొట్టలో పుండు కూడా వచ్చే అవకాశం ఉంది. అందువల్ల విచక్షణారహితంగా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వాడకూడదు.
మహాబీర విత్తనాలని తులసి గింజలు, ఒక రకమైన తులసి గింజలు, అవి వాడితే బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. బరువు తగ్గి రాత్రిపూట ఒక గ్లాసుడు నీళ్ళలో ఒక స్పూను మహాబీర విత్తనాలు అవి నానబెట్టి పరగడుపున ఆ నీళ్లు గింజలతో సహా తీసుకుంటే తక్షణం ఉపశమనం లభిస్తుంది. కొంతమంది అయితే మోకాలు మార్పిడి చికిత్స చేయించుకుందామని అన్నీ సిద్ధం చేసుకుని, సరే ఒక ప్రయత్నం చేద్దాం, ఎవరో చెప్తున్నారు కదా మహాబీర విత్తనాలని వాడి అసలు ఆ ఆపరేషన్ లేకుండానే చక్కగా హాయిగా చలాకీగా తిరగలుగుతున్నారు.
ఓ, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి.
మహాబీర విత్తనాలు ఒక మహత్యం లాంటిది, అద్భుతంగా పనిచేస్తాయి. దీనివల్ల లక్షలాది మంది ప్రయోజనం పొందగలుగుతున్నారు.
దాన్ని అంటే ఎలా యూజ్ చేయాలి సార్ అవి, ఆ విత్తనాలను?
మహాబీర విత్తనాలు ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. మహాబీర సీడ్స్ అంటారు. దీంట్లో కూడా ఒక కంపెనీ ఇవి చాలా బాగా పనిచేస్తున్నాయి, ఆరోగ్య రామ హెర్బల్స్ అనే కంపెనీ. అవి నల్లగా ఉంటాయి గింజలు. ఎందుకు ఈ ఆరోగ్య రామ హెర్బల్స్ అంటున్నానంటే బొప్పాయి గింజలు కల్తీ చేస్తున్నారు దీంట్లో. బొప్పాయి గింజలు కల్తీ చేస్తే కొంతమంది పని చేయట్లేదు పని చేయట్లేదు అని చెప్తే కల్తీ మహాబీర గింజలు వాడితే పనిచేయవు. ఒక స్పూను మహాబీర గింజలను తీసుకుని ఒక గ్లాసు నీళ్ళలో రాత్రిపూట వేయాలి. రాత్రంతా నానతాయి. ఈ నానిన గింజలు నీళ్లు ఉదయం పరగడుపున రోజు తాగాలి. ఇక అది అలా వాడటమే. ఈ మహాబీర గింజలు తులసి వృక్షం నుంచి వచ్చాయి, హాని లేనివి, Side Effects లేవు. రోజు ఒక స్పూన్ అలా వాడుకుంటూ ఉంటే జీవితకాలం మళ్ళీ అసలు మోకాళ్ళ నొప్పులు అనేవి రావు. కాకపోతే నేను బరువు తగ్గను, నా మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే మాత్రం అది సాధ్యపడదు. బరువు తగ్గటం అనేది చాలా కీలకం. దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మన మోకాళ్ళు మన ఎత్తును బట్టి ఒక 60-65 కేజీలో మోయటానికి మోకాళ్ళు తయారు చేసాం. మనం 90-100 కేజీలు బరువు వేస్తే అరిగిపోవు, కనుక అరిగిపోయి నొప్పి ఉంటుంది. కనుక బరువు తగ్గటం అనేది చాలా కీలకంగా మనం భావించాలి.
Okay sir. And gas సమస్య ఉన్నవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గ్యాస్ సమస్య ఒకటి ఆహారం, పులుపు, కారము, మసాలా ఎంత తక్కువ చేసి తింటే అంత మంచిది. దక్షిణ భారతదేశంలో ఇక మన అలవాటు ఏంటంటే పచ్చిమిరపకాయ వాడతాం, ఎండుమిరపకాయ వాడతాం, కారం వాడతాం, మళ్ళీ పచ్చళ్ళు, రోటి పచ్చడి, నిలవ పచ్చడి, టిఫిన్ పొద్దున్నుంచి మొదలుపెట్టి పొద్దున్నే టిఫిన్లో పచ్చడి, మధ్యాహ్నం పచ్చడి, రాత్రి పచ్చడి, ఈ విధంగా పచ్చళ్ళ వినియోగం అధికంగా పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ వాడతాం.
కొంతమంది గ్రామీణ వాసులు వాళ్ళ అన్నంతో పాటు పచ్చిమిరపకాయ పచ్చిదే, అది ఉడకబెట్టకుండా ఉల్లిపాయతో పెట్టుకుని తినేస్తారు. ఆ పచ్చిమిరపకాయ అలా కొరుకు తింటే లోపల సున్నితమైన పొర దెబ్బతింటుంది. ఆహార నియమాలు ఒకటి. ఇంకోటి, టైం ప్రకారం భోజనం చేయాలి. వేళకు భోజనం చేయకపోతే, మనం టైంకు తినకపోతే అక్కడ పొట్టలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అయి దాని ప్రభావం వల్ల గ్యాస్ వస్తుంది. ఇదే కాకుండా బీడీ, సిగరెట్టు, చుట్టా, గుట్కా, పాన్ పరాగ్, నస్యము, జరదాకిల్లి, పొగాకు ఉత్పత్తుల ప్రభావం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఈ మధ్యకాలంలో ఎవరికైనా చిత్తశుద్ధి ఉండి ఈ ఎదవ అలవాటుని మానేద్దాం, దీనివల్ల ఇన్ని సమస్యలు, ఈరోజు గ్యాస్ ట్రబులు, రేపో మాపో గుండె జబ్బు, హార్ట్ అటాక్, పక్షవాతం, ఎందుకు ఈ జబ్బులని మానేయాలనే సంకల్పం ఉన్నవారు దానికి ఒక ట్యాబ్లెట్ అందుబాటులో వచ్చింది. 3 నెలలు వాడాలి. దాని పేరు బూప్రాన్ XL 150 మిల్లీగ్రాములు, BUPRON XL 150 milligram tablet. రోజు ఉదయం టిఫిన్ తర్వాత వరుసగా 3 నెలలు వాడితే ఈ పొగాకు ఉత్పత్తుల పట్ల వ్యామోహం పూర్తిగా పోతుంది.
ఓ, అంటే ఈ సిగరెట్
సిగరెట్, బీడి, చుట్ట, గుట్కా, పాన్ పరాగ్, నశ్యం ఇక మళ్ళీ జీవితం అంటారు. అది చూస్తేనే వాళ్ళకి చిరాకు, విరక్తి. ఆ విధంగా ఈ పొగాకు ఉత్పత్తుల బానిసత్వం నుంచి విముక్తి పొందాలంటే ఇది బృహత్తరమైన అద్భుతమైన ట్యాబ్లెట్.
అంటే మామూలుగా మనం యాడ్స్ కూడా చాలా చూస్తూ ఉంటాం సార్, అంటే ఇది యూజ్ చేస్తే జీవితంలో మళ్ళీ తాగరు, ఇది అది అని చెప్పి. బట్
ఇది ప్రత్యక్షంగా లక్షలాది మంది వినియోగించి, ఇది అల్లోపతి మందు, సన్ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. మెడికల్ షాపులో లభిస్తుంది, అందుబాటు ధరలో ఉంటుంది. దాని పేరు బూప్రాన్, BUPRON XL 150 మిల్లీగ్రాములు. ఇక ఇంకొక అలవాటు, ఈరోజు గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతంలో రోజు మద్యం, కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ ఏది తాగినా దాని ప్రభావం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ అధికంగా వస్తుంటుంది. అందువల్ల గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు పొగాకు ఉత్పత్తులు, మద్యము మానకుండా టన్నుల కొలది మందులు వాడినా నిష్ప్రయోజనం. ఇంకోటి శత్రువు మన పాలిట మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షన్, డిప్రెషన్, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం, వీటన్నిటి వల్ల కూడా ఈ గ్యాస్ ట్రబుల్ వస్తుంది.